నాకు బెస్ట్ ఇన్సిడెన్స్ ఏంటంటే, ఒకసారి మా ఫ్రెండు అక్కడుండి ఫోను చేసాడు.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ పర్సన్ తను. ఇక్కడ పర్సన్ అక్కడికెళ్లారు.
హ్మ్.
అక్కడ ఏదో ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు ఫోను చేస్తే ఆహ్, అక్కడ పర్సన్‌తో టెంపుల్‌కి లోపలికి వెళ్ళడానికి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నేనేం చేశానంటే ఆహ్, వీడు చెప్పమన్నాడు.
హ్మ్.
ఒకసారి నువ్వు చెప్పురా ఇట్లా అది ఇది అని చెప్పి అనేటప్పటికి నేను ఫోను తీసుకున్నా.
హ్మ్.
అక్కడ పర్సన్ ఏంటంటే ప్యూర్ గోదావరి ఆళ్ళు.
ఓకే.
అయితేటప్పటికి నేను ఫోన్‌లో పట్టుకొని "ఆ! అన్నయ్య ఇంకా రాలేదన్నయ్య వచ్చారు మా వోళ్ళొచ్చారు చూడండి అన్న ఒకసారి" అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఆ మాట్లాడుతుంటే ఆడంటాడు, అరే ఇప్పుడు నేను కూడా అలాగే మాట్లాడాలి ఇప్పుడు ఆయనతో, లేదంటే నవ్వడంటాడు ఇప్పుడు నన్ను అని చెప్పని అంటాడు.
<laughs> ఆ! <laughs> అయ్యో! <laughs> అవునవునవును. అవును.
నేను ఆహ్, అన్నయ్య ఇక్కడే ఉన్నా అన్నయ్య, ఆహ్, ఆ! మనం గోపురం దగ్గర ఉన్నా అన్న, తూర్పు గోపురం దగ్గర చూడండి అన్న ఒకసారి అని చెప్పి నేను అన్నా.
<laughs> ఆ!
అంటుంటే అరే నేను కూడా అలాగే చెప్పాలి ఇప్పుడు తూర్పు గోపురం దగ్గర అంటాడు.
<laughs> అయ్యో!
అలాగే అసలు నాకు భలే నవ్వొచ్చింది.
చాలా ఫన్ ఉంటది. అవును. అండ్ వేరే ప్లేసెస్‌కెళ్ళి మనం నార్మల్ మన స్లాంగ్ మాట్లాడితే వాళ్ళు గుర్తుపడతారు.
అవును. అవును.
మీది గోదావరా అండి, మీది కాకినాడ.
అవును.
నాదైతే మెయిన్ ఎక్కువ గుర్తుపట్టేస్తారు. మీరు కాకినాడ అండి అనేస్తారు వెంటనే.
హ్మ్. అవును.
హ్మ్.
సూపర్ అండి. సూపర్. రైట్. ఇప్పుడు ఈ సినిమా గురించి వచ్చేటప్పటికి సాంగ్స్ అనేవి చాలా అంటే చాలా హిట్ అయినాయి.
అవునవును.
ఇప్పుడు రిలీజ్ చేసిన 'జాతీయం' సాంగ్ గాని లైక్ ఆహ్, 'అయ్యో ఏమిరా జీవితం' అయితే ఇక అసలు ఘోరంగా వైరల్ అయితుందది.
హ్మ్. అయ్యో ఏమిరా జీవితం టైటిల్ సాంగ్. చాలా వైరల్ అయిపోయింది. అవును.
అవుతుంది. అండ్ టైటిల్ సాంగ్ కూడా చాలా బావుంది.
హ్మ్.
ఇప్పుడిక్కడ bakasura restaurant కాబట్టి ఫుడ్ గురించి మాట్లాడుకుంటే, పైగా గోదావరి కాబట్టి మీరు మీకిష్టమైన ఫుడ్ ఏంటి?
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్. నాకు ప్రాపర్ నాన్ వెజిటేరియనే. కానీ నేను వెజ్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటా.
హ్మ్. హ్మ్.
పప్పు, ఆవకాయ అంటే ఏమో అండి నాకలాగా <chuckles> చాలా ఇష్టం వెజ్ అంటే.
అదేంటి అలాగా? అయ్యో! చేపలు పై గో మీరు కాకినాడ అనేటప్పటికి మన సీ ఫుడ్ బోర్డ్ ఆ!
రొయ్యలు, చేపలు ఉంటాయి గానీ నాకెందుకో నాకు వెజ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం.
సీ ఫుడ్ బోలెడుంటది కదా!
అంటే చాలా ఇష్టంగా తృప్తిగా తినేది వెజ్.
హుహు.
తర్వాత నాన్ వెజ్.
హ్మ్. ఆ!
ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వెజ్.
ఓకే. అంటే బిర్యానీ తింటారా?
హ్మ్. హ్మ్.
బిర్యానీ. అంటే ఇక్కడ బిర్యానీలు
బిర్యానీ మెయిన్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువ అలవాటయింది. అటు సైడ్ ఉన్నప్పుడు నేను ఎక్కువ వెజ్, మీరు చెప్పినట్టు ఎక్కువ ఫిష్.
ఆహా! ఆ!
మా మమ్మీకి మెయిన్ ఫిష్ ఫేవరెట్ అని చెప్పి ప్రతి సండే ఫిష్.
ఆ!
ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై, ఫిష్ ఇగురు ఇవే ఉండేవి మా ఇంట్లో.
<chuckles>
So, Fish ఎక్కువ అలవాటు చిన్నప్పటి నుంచి.
okay. ఆ!
బిర్యానీస్ అయితే హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఈ దమ్ బిర్యానీస్ అవి అలవాటయినాయి.
ఓకే.
అక్కడ ఉన్నప్పుడైతే ప్రాపర్ ప్రాన్స్, ఫిష్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో అంటే ఆహ్, ఇప్పుడు లైక్ ఇప్పుడు గోదావరి కాబట్టి మన సైడ్ మన ఫ్యామిలీలో చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ కొంతమందుంటారు. <smacks lips> అంటే ప్రతి ఫ్యామిలీలో ఉంటారు.
హుహు. అవును.
ఆహ్, వాళ్ళెలా అంటే ప్యూర్ అటు స్లాంగ్‌తో ఉన్నవాళ్ళు, కొంచెం ఓల్డ్ అలా ఉన్నవాళ్ళేంటంటే మన గురించి తెలిసినప్పటికి వాళ్ళు బాగా యాంక్సైటీ ఫీల్ అయ్యి మంచిగా అసల మంచి ఉత్సాహంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును. అవునవును. అవునవును.
అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇప్పుడు మీరు హీరోయిన్‌గా చేస్తున్నారని చెప్పిన విషయం తెలిసిన తర్వాత మీ కన్వర్జేషన్ ఎలా ఉండింది?
హ్మ్. హ్మ్.
అంటే మీకు బష్ మంచి ఆహ్, ఆ!
హ్మ్. మా మావయ్య.
అంటే నన్ను చిన్నప్పటి నుంచి మా మావయ్య కా నా పేరు రమ్యప్రియ, నిక్ నేమ్ దీపు.
హ్మ్.
కానీ మా మావయ్య, మా అమ్మమ్మ పెట్టిన పేరేంటంటే కాంతమ్మ.
కాంతమ్మ.
<chuckles> అంటే సూర్యకాంతంలో ఆ కాంతం ఉంటది కదా!
<laughs> ఆ!
సో, చిన్నప్పటి నుంచి వాళ్ళకి నన్ను అలా పిలవడం అలవాటు.
ఆ!
కాంతం, కాంతమ్మ అవి నా నిక్ నేమ్స్ అన్నమాట.
ఆహా!
So, మా మావయ్య ఫస్ట్ ఫస్ట్ ఇలా మూవీస్‌లోకొచ్చానని తెలియగానే కాల్ చేసి అదే "కాంతం మొత్తానికి గెలిచేసావు నువ్వు."
okay.
ఇదే కాను ఇదే స్లాంగ్ అన్నమాట.
<laughs> ఆ!
"కాంతం మొత్తానికి కొట్టేసావు చాన్స్ మన సినిమాలో, మన ఫ్యామిలీలో, మన కుటుంబంలో సినిమా వాళ్ళంటే నువ్వు ఒక్కదానివే ఉన్నావు కాంతం, మొత్తానికి గెలిచేసావు."
ఆ!
ఇది ఈ టైప్ ఆఫ్ కన్వర్జేషన్ అన్నమాట.
ఓకే.
Thanks మావయ్య అని నేను.
మదర్ ఎట్లా అన్నారు?
అమ్మ ఎక్కువ దీపు అనే అంటది.
హ్మ్. అంటే ఆహ్, మీరు ఇట్లా అవకాశం వచ్చిందని చెప్పిన తర్వాత.
అమ్మయితే ఆ! అవునవును. అమ్మ అందరికన్నా చాలా ఎక్కువ హ్యాపీ.
<clears throat>
ఎందుకంటే మా మమ్మీ గూడా నాలా మూవీ లవర్స్ మూవీ లవర్ అన్నమాట. చాలా బా చూస్తది.
ఆహా!
ఇంకా ఓటీటీలో మెయిన్ ఏదన్నా వచ్చినప్పుడు నేనన్నా అప్పుడప్పుడు చూస్తాను. మా మమ్మీ రోజంతా మూవీస్ చూస్తూనే కూర్చుంటది.
ఆ!
నేనెప్పుడన్నా బోర్ కొట్టి అమ్మ ఓటీటీలో ఈ సినిమా వచ్చిందంట చూసావా? అంటే ఇదా నేను ఎప్పుడో చూసాను యావరేజ్‌గా ఉంది అంటది. నువ్వెప్పుడు చూసావు అంటే మొన్న చూ రివ్యూలు కూడా చెప్పేస్తది మా మమ్మీ.
<laughs> రివ్యూలు కూడా చెప్పేస్తారా?
అంటే అంత మూవీ పిచ్చి.
ఆ!
సో, మా మమ్మీకి నేనెక్కువ మూవీస్‌లోకెళ్ళడం ఛాన్సెస్ రావడం అనేది చ అందరికన్నా ఎక్కువ మమ్మీ హ్యాపీ.
హ్మ్.
ఇప్పటికి ఇంకా ఏదన్నా ఆడిషన్‌కి పిలిచినప్పుడు మమ్మీకి చెప్పినప్పుడు నేను అప్పుడప్పుడు ల్యాగ్ చేస్తానన్నమాట. నేను చాలా బద్ధకిష్టి ఇంట్లో నుంచి బయటకి రావాలంటే. ఆడిషన్ ఉందమ్మా ఎళ్తానులే కాసేపున్నాకంటే, అలా అంటావేంటి? అలా అనకు ఛాన్సెస్ పోతే మళ్ళొస్తాయా? బా రెడీ అవ్వు, అందంగా రెడీ అవ్వు, మంచి డ్రెస్ ఏసుకో, నువ్వు ఎందులో బా అంటావో ఆ డ్రెస్ ఏసుకో, మంచిగా రెడీ అవ్వు, నీట్‌గెళ్ళు, బా మాట్లాడు అన అంటే ఇన్ని చెప్తదన్నమాట మమ్మీ ఎళ్ళేసప్పుడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేనెళ్ళకపోయినా ఇంకా ఎంకరేజ్ చేస్తదమ్మ.
ఓకే.
హ్మ్.
ఆ! ఆ! అంటే ఇప్పుడు ఆంటీకున్న ఎక్స్‌పీరియన్స్‌తో సినిమాకి సంబంధించి డైలాగ్స్ గాని, లేదంటే సీన్స్ గాని ఏమైనా డిస్కషన్ చేస్తారా?
ఆ!
ఆడిషన్స్‌కి.
ఆడిషన్స్ అంటే అమ్మకి చెప్పడం గురించా?
ఆ! అంటే ఇప్పుడు రేపు ఆడిషన్ ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమడుగుతారో తెలీదు.
అవును.
ఓన్‌గా చేయండి అని చెప్పని అంటారు.
హ్మ్. హ్మ్.
దానికి మనం ఓన్‌గా ప్రిపేర్ అవ్వాలి.
ప్రిపేర్ అవ్వాలి.
సో, అట్లా మీకేమైనా సజెషన్స్ ఇస్తారా మీ మమ్మీ?
ఆ! అంత యాక్టింగ్ గురించి ఇవ్వదు గానీ, బా చెయ్యి, సిగ్గుపడకు అంటే మెయిన్ నాకు ఆహ్, జనాలెక్కువున్న నాకు జనాలెక్కువ మందుంటే అక్కడ నేను ఉండలేనన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక రకమైన ఫోబియా. అంటే ఇంట్రోవర్ట్ టైప్ బేసిక్‌గా. కెమెరా అన్నా కూడా నాకు చాలా భయం. కానీ వచ్చొచ్చి నేను ఈ ఫీల్డ్‌లోనే పడ్డాను.
హ్మ్.
ఫస్ట్ టైమ్ నాకిప్పటికే గుర్తు. అంటే నేను మీకిందాక చెప్పాను కదా! టూ ఇయర్స్ బ్యాక్ ఒక మూవీలో చేశానని చెప్పి.
ఆ! ఆ!
అది నేను ఫస్ట్ టైమ్ కెమెరాని ఎక్స్‌పీరియన్స్ చేయడం. ఫస్ట్ టైమ్ నా లైఫ్‌లో.
హుహు.
చాలా పానిక్ అయ్యానన్నమాట. ఒక హాఫ్ డే పానిక్ అవుతూనే ఉన్నా. బట్ సూపర్ రాజా గారొచ్చి కొంచెం ధైర్యం చెప్పి ఏమి కాదు.
ఆయనేమో నాన్ స్టాప్‌గా మాట్లాడుతూనే ఉంటాడు.
ఆయన అలా మాట్లాడుతూనే ఉంటారు. నేనేమో కంప్లీట్ అపోజిట్.
<laughs>
ఆయన లిటరల్లీ వన్ వీక్ మా ఇంటికి ఆయనే వచ్చి నాకు డైలాగ్స్ ప్రిపేర్ చేపిచ్చి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
అంటే నా డిఫ్ మెయిన్ నా రోల్ కళామ తల్లి రోల్. Mother of movies.
ఓహో! Okay.
ఓకే.
అది చాలా కష్టమైన క్యారెక్టర్ అన్నమాట. మీరు రేపు చూసినా కూడా అర్థమవుతుందో లేదో తెలియదు, చేసేటప్పుడు చాలా కష్టమైన క్యారెక్టర్. కళ్ళు రెప్ప ముయ్యకూడదు డైలాగ్స్ అయ్యేంత వరకు. ఆ క్యారెక్టర్ ఉన్న ప్లేస్ లోనే అలా ఉండాలి. హెవీ జ్యువెలరీ, టెన్ కేజెస్ కిరీటం నెత్తి మీద, కదలకుండా ఉండాలి, కళ్ళు బ్లింక్ అవ్వకూడదు, ఎక్కువ నవ్వకూడదు, చిన్న స్మైల్ ఉండాలి.
వామ్మో.
అలాగే ఎలా ఉన్నా బ- ఒక రోబో ఎలా ఉంటది అలాగే డైలాగ్స్ కంటిన్యూస్, పెద్ద పెద్ద సంస్కృతంలో డైలాగ్స్.
అలా ఫ్రీజ్ చేస్తారు last ఓ అమ్మో.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా కష్టం అనిపించింది. బట్ అది అయిన తర్వాత చాలా వరకు నాకు రిలీఫ్ వచ్చింది.
Hmm.
ఎందుకంటే అమ్మ ఇంత కష్టమైంది చేసాము, ఇంక తర్వాత కొంచెం పర్వాలేదు అన్న ఫీలింగ్ వచ్చింది.
ఉమ్.
ఆ రోజుతో నాకు కొంచెం కెమెరా ఫియర్ తగ్గింది. సో ఇప్పటికి అమ్మ అదే చెప్తుంది, ఎక్కువ భయపడకు, ఏమి కాదు, నువ్వు ఆ పాత్రలో లీనమైపో, నువ్వు దీపులా ఉండకు, ఆ క్యారెక్టర్ లోకి వెళ్ళిపోయి చెయ్యి, అస్సలు భయపడకు అని అలాంటి జాగ్రత్తలు చెప్తుంది.
ఉమ్. ఓకే.
ఉమ్.
అంటే ఎటువంటి క్యారెక్టర్స్ చేయాలని చెప్పని అనుకుంటున్నారు మీరు? అంటే మీ మీరు పర్సనల్ గా నాకు ఈ సినిమా మనం చూసినప్పుడు ఆ క్యారెక్టర్ మనం చేస్తే బాగుంటది కదా అని చెప్పి అన్నట్టుగా ఆ?
అరుంధతి. ఎవరు అడిగినా ఇదే చెప్తా, అరుంధతి.
అరుంధతి.
నా ఫేవరెట్ యాక్ట్రెస్ కూడా అనుష్క గారు. అండ్ ఫిలిం నాకు అరుంధతి చాలా ఇష్టం. అంటే నాకు పర్ఫెక్ట్ లేడీ ఓరియంటెడ్ ఫిలిమ్స్ ఈ రోజుల్లో రావట్లేదు, కానీ ఏదన్నా ఒక మంచి లేడీ ఓరియంటెడ్ ఫిలిం చేయాలి, చేసినా అలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలి అనేది డ్రీమ్ రోల్ అరుంధతి.
Hmm.
అంటే హారర్ అని నేను అనట్లేదు, ఆ క్యారెక్టర్ కున్న ఇంపార్టెన్స్ కానీ ఆ పవర్ఫుల్నెస్ కానీ అలాంటి క్యారెక్టర్స్ చేయాలన్నది ఇంట్రెస్ట్.
ఉమ్. ఓకే. అంటే అరుంధతి అంటే మన ఆ అనుష్క గారి సినిమాలన్నీ చూసే ఉంటారు అయితే అన్ని ఒక డైలాగ్ చెప్పండి.
చాలా ఇష్టం నాకు అనుష్క గారు అంటే. నువ్వు నన్ను ఏం చెయ్యలేవురా, వెంటనే అదే గుర్తొచ్చింది.
కాదు, అది పసుపు చూసినప్పుడు చెప్పాలి, నన్ను కాదు.
అయ్యో, ఈ డైలాగ్ చెప్పమన్నారు, ఎలాగో అనలేదు, వద్దు. నిజంగా నా నా కళ్ళు కూడా కొంచెం ఆమెలాగా ఉంటాయి, నేను అలా చేస్తే
ఆ, పెద్ద ఐస్ కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.